కోడి పందాలు, జూదాలు నిర్వహించే వారిపై కఠిన చర్యలు తీసుకుంటామని కాకినాడ జిల్లా పెదపూడి మండల తహసీల్దార్ సుభాష్, స్థానిక ఎస్ఐ శోభన్ కుమార్ అన్నారు. ఈ మేరకు మండల వ్యాప్తంగా అన్ని గ్రామాలకు వెళ్లి పరిశీలించారు. స్థానికులతో సమావేశం నిర్వహించి మాట్లాడారు. హైకోర్టు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఎక్కడ కోడి పందాలు గాని గుండాట వంటి అసాంఘికమైన చర్యలకు పాల్పడకుండా చూస్తున్నామని చెప్పారు.
గుండాట వంటి కార్యక్రమాలు ఏర్పాటు చేయడానికి సిద్ధం అవుతున్నారన్న విషయం మీద తెలిసి మా జిల్లా అధికారులు అయినటువంటి మా ఎస్పీ శ్రీ సతీష్ కుమార్ గారు, అలాగే జిల్లా కలెక్టర్ మేడం గారు ఇచ్చిన ఉత్తర్వుల ప్రకారం, అలాగే ప్రీవియస్గా హైకోర్టు ఆఫ్ ఆంధ్రప్రదేశ్ వారు ఇచ్చినటువంటి ఉత్తర్వుల ప్రకారం ఎక్కడా కూడా కోడి పందాలు, పేకాటలు కూడా ఆర్గనైజ్డ్గా జరగకుండా వాటన్నిటిని కూడా పూర్తిగా ని నిరోధించే క్రమంలో భాగంగా ఈ రోజున నేను మన పెదపూడి మండల తహసీల్దార్ గారు, అలాగే విఆర్ఓలు, మహిళా పోలీసు, మా పోలీస్ సిబ్బందితో గ్రామాల్లో తిరుగుతున్నాము. ఈ ఎక్కడైనా సరే ఈ బర్రెలు కానీ కోడి పందాలకు సంబంధించిన బర్రెలు ఏర్పాటు చేసి ఉంటే వాటన్నిటిని కూడా ధ్వంసం చేయడం జరుగుతుంది. ఇందు మూలంగా ప్రజలందరికీ కూడా తెలియజేసేది ఏంటంటే, ఈ సంక్రాంతి పండుగ అందరూ కూడా సాంప్రదాయంగా ఇంట్లో కుటుంబ సభ్యులతో వ్యవసాయ పరంగా చేసుకోవాలి తప్ప ఇలాంటి కోడి పందాలు, పేకాటలు, వంటి సంఘ వ్యతిరేక చర్యలు, ఇలాంటి క్రీడలు డబ్బులు పోగొట్టుకుని నాశనం అయిపోయే ఇట్లాంటి దురాచారాలకు దూరంగా ఉండాలని చెప్పేసి మనం చేస్తున్నాం. ఈ బైండ్ అవర్స్ కూడా చేస్తున్నాం. ఈ ఆర్గనైజర్స్, కత్తులు కట్టేవాళ్ళు వీళ్ళందరినీ కూడా ఇప్పటికే గుర్తించి వాళ్ళందరికీ కూడా నోటీసులు.
నిరోధించమని కలెక్టర్ గారు, ఆర్డీఓ గారు మరియు ఇటువంటి విషయాల్లో కోర్టు ఆదేశాలు కూడా ఉన్నాయి నిరోధించడానికి. దీని మీద మేము ఎస్ఐ గారు నేను కూడా మండలంలో ఉన్నటువంటి రామేశ్వరము, పెదపూడి, గండ్రేడు, మామిడాడు ఇతర చోట్ల మేము పరిశీలించి ఇటువంటి బర్రెలు ఏర్పాట్లు ఏమంటే కూడా వాటిని అన్నింటిని కూడా మేము తొలగించడానికి అన్ని చర్యలు తీసుకుంటున్నాం. పోలీసుని కూడా తగిన బందోబస్తు కూడా ఏర్పాటు చేసి రేత్రి పగల కూడా అన్నిటి మీద స్ట్రిక్ట్గా ఉండేలాగా చెప్తున్నాం. కలెక్టర్ గారు కూడా మమ్మల్ని ఆదేశించి ఉన్నారు. ఇటువంటి ఏమైనా ఉంటే కూడా ఇవన్నీ కూడా ట్రాక్టర్లు పెట్టి నాశనం చేసి అటువంటి రిపోర్ట్లు కూడా వెంటనే పంపించమని కూడా మమ్మల్ని ఆదేశించి ఉన్నారు ఈవేళ.